చిత్తూరు జిల్లాలో కురుస్తున్న వర్షాలు ప్రజలను బెంబేలెత్తిస్తున్నాయి. రెండు రోజులుగా కురుస్తున్న వానలు బుధవారం సాయంత్రం నుంచి మళ్లీ జోరందుకున్నాయి. తిరుపతిలో వర్ష ప్రభావం వల్ల జలాశయాలు నిండి రోడ్లన్నీ మునిగిపోయాయి. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లల్లోకి నీరు చేరి ప్రజలు నానా ఇక్కట్లు పడుతున్నారు. జిల్లా వ్యాప్తంగా సుమారు వంద కోట్లకు పైగా పంట నష్టం వాటిల్లినట్లు ప్రాథమిక అంచనా వేశారు. తిరుమలగిరుల్లో కుండపోత వర్షాలు తిరుపతి నగరంపై ప్రభావం చూపుతున్నాయి. జలాశయాలు నిండిపోవడం వల్ల పడే ప్రతి వర్షపు చుక్క ప్రవాహంగా మారి దిగువ ప్రాంతాలకు చేరుతోంది. మాల్వాడి గుండం, కపిలతీర్థం ద్వారా నగరంలోని లోతట్టు ప్రాంతాలకు నీరు వచ్చి చేరుతోంది. Navodaya colony, Madhuranagar, Chandrasekhar Reddy colony, Autonagar ప్రాంతాల్లో ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తూర్పు ప్రాంతంలోని సత్యవేడు, శ్రీకాళహస్తి, చంద్రగిరి నియోజకవర్గాల్లో వాగులు, వంకలు ప్రవహిస్తూనే ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో కురుస్తున్న వర్షాలతో తెలుగుగంగ కాలువకు నీరు అధికంగా ప్రవహిస్తుండటంతో తొట్టెంబేడు మండలం పరిధిలోని పలు గ్రామాల్లో జలదిగ్బంధం నుంచి బయటపడలేదు. మదనపల్లె నీటిపారుదల శాఖ పరిధిలో రెండు వేల మూడు వందల చెరువులు పూర్తిగా నిండిపోయాయి. భారీ వర్షాల కారణంగా ఖరీఫ్లో సాగు చేసిన వరి, టమోటా, వేరుశెనగ, రాగి, చామంతి పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. సుమారు వెయ్యి ఎకరాలకు పైగా పొలాలు దెబ్బతిని వంద కోట్లకు పైగా పంట నష్టం వాటిల్లినట్లు అధికారులు ప్రాథమిక అంచనా వేస్తున్నారు. చేతికి వచ్చిన పంట నేలపాలైందని రైతులు వాపోతున్నారు.
ముందు వర్షాలు లేక పంటలు ఏదో విధంగా మేము కష్టపడుకొని పంట పెట్టినాం సార్. ఇప్పుడు వానలు వచ్చి పంట దాన్ని కోరిక చేసుకున్నాము, డబ్బులు ఖర్చు పెట్టుకున్నాము. ఇప్పుడు పంటలు పడిపోయి మొలకొచ్చేసి మాకు చాలా నష్ట తీవ్రత కలుగుతుంది సార్ ఈ వాన వల్ల.
పంటలన్నీ నష్టం అయిపోతుంటాయి సార్. వరి పంట, రాగి పంట, టమాటాలు అన్నీ నష్టమైనాయి సార్ మాకు. వరి పంట ఏమీ పనికిరాకుండా అయిపోయింది సార్ మాకు.
వరి ఎంత వేసావు? మొలక.
మొలకలు వచ్చేసినాయి, అంతా పడిపోయింది, పాసిపోయింది నీళ్ళల్లో.
మదనపల్లె నీటిపారుదల శాఖ పరిధిలో నిండిన చెరువులను ఆ శాఖ అధికారులు పరిశీలించారు. వేంపల్లె వెంకటమ్మ చెరువు స్వల్ప గండిపడటంతో అధికారులు అప్రమత్తమై పునరుద్ధరించారు. ఎప్పుడూ లేని విధంగా వర్షాలు కురిశాయని ఆనందపడాలో, చేతికందే సమయంలో పంట పోయిందని బాధపడాలో తెలియని స్థితిలో ఉన్నామని అన్నదాతలు చెబుతున్నారు.